ఒక్క మూట తప్పుపోయినా నన్ను అడుగుదినా, లెక్కజాలంలో మనము పర్ఫెక్ట్.
రే, నీ ఓవర్ యాక్షన్ మాటలు తగ్గించి పర్ఫెక్ట్ చేసి చూపించు నువ్వు.
బావా ఒక్క నిమిషం, అక్క ఒక్క నిమిషం అక్క. ఏవండి మీరు ఒకసారి బయటికి రండి.
ఏం మాట్లాడాలే?
వస్తే కదా తెలుస్తుంది, పదండి.
పని.
ఈడ మనం మాట్లాడుతున్నాం కదా, ఈడే మాట్లాడొచ్చు కదా, పక్కకు పిలుచుకొని పోయింది చూడు. ఎమ్మ చూసేకట్లుంది కానీ తక్కువైన ఎమ్మ కాదు.
సర్లే ఒక నిమిషం అనింది కదా, చూద్దాం వచ్చి ఏం మాట్లాడుతుందో.
ఏంది అడేందో డీల్ మాట్లాడదానే పక్కన పిలుచుకొని వచ్చినావు?
ఏవండి, మన బిడ్డ కడుపులో పడిన వేళ విశేషమో ఏమో, మీ వదిన నీకు మంచి పని అప్పచెప్పింది. మీరేంటో నిరూపించాలండి ఇప్పుడు.
అదంతా నీకెందుకు, ఎట్లా చేయాలో నాకు తెలుసు, నేను చూసుకుంటానులేయే.
ఏమోనండి, మన బిడ్డ పుట్టే లోపల మీరు జులైలా కాకోకుండా ఒక బాధ్యత కలిగిన తండ్రిలాగా ఉండాలనేదే నా తాపత్రయం. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి.
ఏం వాళ్ళు బయట ఉన్నారా లేకుంటే అట్లా కిందికి పోయినారా?
వస్తారులేండి.